Hi friends, welcome to our channel. ఇక రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ అంతా కూడా మునుపటిలానే కలిసిమెలిసి సంతోషంగా ఇంట్లో అయితే ఉంటారు కదా. వీళ్ళందరి ముఖంలో ఆనందం చూసిన పల్లవి, పిచ్చోళ్ళారా, మీ అందరినీ కూడా కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టుగా ఇక్కడికి తీసుకొని వచ్చాననుకుంటున్నారా? నా ప్లాన్ నాకు ఉంది. ఈ పెళ్లి రోజే వీళ్లకు చివరి పెళ్లి రోజు అవ్వాలి. నా కళ్ళ ముందే వీళ్ళు ఒకరికొకరు గొడవలు పడుతూ అక్షయ్ బావగారు అవనీని చీకొడుతూ ఉండాలి. అదంతా చూస్తూ ఉండటం కోసమే ఈ పెళ్లి రోజు జరిపిస్తున్నట్టే జరిపించి మధ్యలో ఒక పెద్ద బాంబు వేయాలి అనుకుంటున్నాను. ఇక అప్పుడు ఈ ఇంట్లో కన్నీటి పర్యాంతమవుతూ ఉంటుంది. అది కదా నాకు కావాల్సింది అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇంట్లో హడావడి మొదలవుతుంది కదా. ఫ్లవర్ డెకరేషన్, బెలూన్స్తో డెకరేషన్ ఇక ఎంతో బాగా చేస్తూ ఉంటారు. ఇక అవని పైనుంచి కిందకి వచ్చేసరికి అక్షయ్ కూడా తన భార్య అచ్చం మహాలక్ష్మిలానే ఉంది అంటూ మనసులో ఉన్న మాటల్ని బయటకు చెప్పుకోకుండా కళ్ళతోనే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. మరోపక్క పల్లవి ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా ఇటు భరత్ని, ప్రణతిని తన బుట్టలో వేసుకోవాలని ఇంటి తాళాలు ప్రణతి చేతిలో పెట్టడం, బంగారం పల్లవి మెడలో వేయటం, పల్లవి ప్రణతి మెడలో వేయటం, ఈ రకంగా వాళ్ళను బుట్టలో వేసుకోవాలని చూస్తూ ఉంటుంది కదా. అందులోనే అమ్మ నువ్వు చిన్నపిల్లవి, నీ దగ్గర తాళాలు ఉండకూడదు అని అవని వాళ్ళ అత్తయ్య గారికి ఇస్తే వాళ్ళ అత్తయ్య తిరిగి అవనికే తాళాలు ఇవ్వటంతో పల్లవి ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది. భరత్ని పక్కకు పిలిచి, మీ అక్క ఏమనుకుంటుంది, నువ్వు కారుల్లో తిరగకూడదు, నీ భార్య ఒంటి మీద నగలు ఉండకూడదు, నీ భార్య చేతిలో అధికారము ఉండకూడదు అని కోరుకుంటుంది. ఇలాంటి అక్కని నేను ఎక్కడా చూడలేదు భరత్ అని చెప్పేసి వాళ్ళను రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతూ ఉంటుంది. మరో పక్క అక్కడేమో పార్వతి, ఏంటమ్మా ఈరోజు పెళ్లి రోజు, ఇంటికి ఎంతోమంది రాబోతున్నారు, ముఖ్యంగా అక్షయ్ వాళ్ళ ఎండీ గారు కూడా రాబోతున్నారు, అలా మెడ బోసిగా ఉండటం ఏంటి, ఇలా రామ్మ నా బంగారం అంతా కూడా నీకు వేస్తాను అని చెప్పేసి పాపిడి బిళ్ళ పెట్టి ఇక బంగారం పెట్టి అవనిని రెడీ చేస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు నా కోడలు పెళ్లి కూతురులా ఉంది, ఇలా వెళ్ళి నా కొడుకుకు ఒకసారి కనిపించు, లోపల ఉన్న మాటలన్నీ కూడా బయటకి ప్రేమ రూపంలో తన్నుకు వచ్చేస్తాయి అని చెప్పేసి పార్వతి అనటంతో అవని నడుచుకుంటూ కూడా అక్షయ్ దగ్గరకైతే వస్తుంది. ఫస్ట్ అక్షయ్ అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక వెంటనే, ఏంటండి అలానే కళ్ళు తిప్పుకోకుండా నా వైపే చూస్తూ ఉన్నారు, ఏదైనా చెప్పాలనుకుంటున్నారా, చెప్పండి అని అనగానే, ఏమీ లేదు, నేనేం చెప్పాలని అస్సలు అనుకోవటం లేదు అని అనగానే, సర్లేండి మీరు ఏం చెప్పాలనుకున్నా మీ ఎండీ గారు వస్తారు కదా, అప్పుడు నాకు ఛాన్స్ వస్తుంది, అప్పుడు నేను కూడా ఊరుకుంటాను ఇలా అని సైలెంట్గా, అప్పుడు మీరు కూడా చెప్పవని చెప్పవని అని నాకు రిక్వెస్ట్ చేద్దరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
ఇక మొత్తానికి ఇంట్లో అంతా హడావడి మామూలుగా ఉండదు కదా. అందరూ కూడా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అన్నయ్య వదిన అని చెప్పేసి ఒకటే విష్ చేస్తూ ఉంటారు. కేక్ కూడా రెడీ అయిపోతుంది. ఒక్కొక్కరు మెల్లగా ఇంటికి కూడా వచ్చి ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మరోపక్క అక్షయ్ వాళ్ళ ఎండీ గారు అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న పల్లవి పల్లవి దగ్గరికి వచ్చి ఒక్కసారిగా శ్రియ, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు? నువ్వు కొంచెమైనా ప్లాన్ అనేదే ఉందా? రేపు నిన్ను అడిగితే పెళ్లి రోజు ఫంక్షన్లో నేను చూపిస్తాను చెప్పను అని అన్నావు. ఇప్పుడు తీరా చూస్తే అందరూ హ్యాపీగా నవ్వుకుంటూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నావు? నాకేం అర్థం కావటం లేదు అని అనగానే, ఎందుకంత కంగారు పడిపోతావు? నేను అనుకున్న ప్లాన్ అనుకున్నట్టు తప్పకుండా జరిగి తీరుతుంది, ఇలా రా నాతో పాటు అని చెప్పేసేసి కిందకైతే వస్తుంది. మరోపక్క కమల వాళ్ళు ఈరోజు అన్నయ్య వదిన పెళ్లి రోజు, ఇద్దరూ కూడా సంతోషంగా ఉన్నారు కాబట్టి హ్యాపీగా డ్యాన్సులు వేసుకోవాలి అని అనగానే అప్పుడు అక్కడికి వచ్చిన ఎండీ గారు డ్యాన్సులు అనేది రేపైనా వేసుకోవచ్చు, ఫంక్షన్ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, కానీ వీళ్ళిద్దరి పెళ్లి రోజు కదా, కాబట్టి మళ్ళీ వీళ్ళకు పది సంవత్సరాల క్రితం జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చేటట్టుగా మళ్ళీ మనందరం కూడా కలిసి వీళ్లకు పెళ్లి చేసి తీరాల్సిందే. ఎందుకంటే వీళ్ళ మనసులో ఒకవేళ చిన్న చిన్న అమరికలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు చాముండేశ్వరి గారు. అందుకోసం అక్షయ్ని వెళ్ళి పెళ్లి కొడుకుగా చేసి అవనిని పెళ్లి కూతురుగా కళ్యాణం బొట్టు పెట్టి ఇద్దరిని పక్కపక్కన కూర్చోపెట్టి అప్పళ్లానే తలంబ్రాలు వేసుకోవటం, ఉంగరాలు మా ఉంగరాలు బిందెలో తీసుకోవటం, ఇలా చిన్ని చిన్ని గేమ్స్ అన్నీ పెట్టి అప్పుడు వాళ్ళిద్దరూ అవన్నీ ఎంత సంతోషంగా చేశారో అవన్నీ స్వీట్ మెమోరీస్ని గుర్తు తెచ్చేయాలి అని చాముండేశ్వరి గారు ప్లాన్ చేస్తారు. ఈ రకంగా ఇద్దరికీ కూడా కళ్యాణం బొట్లు అన్నీ కూడా పెడుతూ ఉంటారు కదా. ఇక స్టార్ట్ చేద్దాం అని అనుకునే లోపల పల్లవి వచ్చేసేసి లోపలికైతే వెళ్తుంది. అక్కడ ఫంక్షన్లో ఏదో ప్లాన్ చేస్తాననుకుంటే ఇక్కడికి తీసుకొని వచ్చావేంటి అని శ్రేయ అడుగుతుంది కదా. ఒక్క నిమిషం ఆగు, ఇదేంటనుకుంటున్నావు? ఇది అంతా సాఫ్ట్ డ్రింక్, కానీ ఇది ఏంటనుకుంటున్నావు? ఒక్క స్పూన్ కలిపి వేస్తే చాలు, ఎలాంటోళ్ళైనా సరే నిజాలు టపా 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 అంటూ బయటకొచ్చి తీరాల్సిందే అని అనగానే, అంటే ఏంటి ఇప్పుడు ఇది నువ్వు ఎవరికి ఇవ్వబోతున్నావు అని అనగానే, ఇంకెవరికి ఇవ్వబోతున్నాను, అక్షయ్ బావ గారికి ఇవ్వబోతున్నాను, చూస్తావా ఏం జరుగుతుందో, రా చూపిస్తా అని చెప్పేసి అందరికీ కూల్ డ్రింక్స్ తీసుకున్న తర్వాత అక్షయ్ బావ గారు మీకు ఎనర్జీ రావాలి అంటే మీరు కూడా కూల్ డ్రింక్ తాగాల్సిందే, తీసుకోండి, తాగండి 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 అని చెప్పేసి అంటుంది. అక్షయ్ తాగేయటం అయిపోతుంది. ఆ తర్వాత చాముండేశ్వరి గారితో, ఏంటి భార్యతో కలిసిమెలిసి ఉంటేనే ఉద్యోగం ఇస్తారా మిస్సెస్ చాముండేశ్వరి గారు అని అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. మేడం ఎండీ గారు అని రెస్పెక్ట్గా ఉండే అక్షయ్లో ఇంత మార్పు వచ్చిందేంటి అని అవని కూడా పక్క నుండి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మీ అనుమానం ఏంటి? అవనికి నాకు భార్యాభర్తల బంధం అనేది లేదు. నా మనసులో అవని లేకపోయినా నటిస్తున్నాను అని మీరు అనుకుంటున్నారు కదా, ఎస్ అదే నిజం, మీరు అనుకున్నదే నిజం. అవని నేను భార్యాభర్తలుగా నటిస్తున్నామంతే. మా మధ్య ఎటువంటి భార్యాభర్తల బంధం కూడా లేదు, ఇప్పుడు లేదు, మునపటికి కూడా రాదు. ఎందుకంటే భార్యలా ఉండవలసిన నా భార్యే నన్ను అబద్ధాలతో మోసాలతో మోసం చేసింది. అటువంటి భార్య నాకు అక్కర్లా. ఏదో మీ ముందు భార్య గురించి నటిస్తున్నాను తప్ప అసలు అవని అంటే నా మనసులో ప్రేమే లేదు. అలాంటి అవనికి పట్టుకొని I love you చెప్పు, పెళ్లి రోజు ప్రమాణకాలు గుర్తు తెచ్చుకో అంటే ఎలా అండి చాముండేశ్వరి గారు? I love you కాదు, I hate you, I hate you Avani, I hate you Avani అని చెప్పేసి అక్షయ్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా పల్లవి సిస్ సిస్ అని అంటూ ఉంటుంది పక్క నుంచి. ఏంటి సిస్, కూల్ డ్రింక్స్ తీసుకొని వెళ్తాను అని అన్నావు, ఇక్కడే ఉండిపోయావేంటి? ఏంటి అంటే ఇదంతా జరుగుతుందని ఆల్రెడీ కల కూడా కనేసావన్నమాట అని అనగానే డ్రీము ఫిఫ్టీ పర్సెంట్ అయింది. ఆ తర్వాత ఉద్యోగం అనేది ఉండదు, ఇంట్లో గొడవలు కూడా స్టార్ట్ అయ్యేటట్టు నేను చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇద్దరం ఒకేసారి వెళ్తే డౌట్ వస్తుంది కాబట్టి నువ్వు వెళ్ళిపో, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి నేను కూడా వస్తాను అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఫైవ్ మినిట్స్ ఆగిరా అని చెప్పేసి వెళ్ళిపోతారు. అందరికీ కూడా పల్లవి కూల్ డ్రింక్స్ ఇస్తుంది, అందరూ కూడా తాగుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఎటువంటి రిమార్కు కూడా అక్షయ్లో రాదు. అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఇలా అందరూ కూడా హ్యాపీగా ఉన్న సమయంలో ఇదేంటిది బావగారు నిజాలు చెప్పటం లేదేంటి అని అనుకుంటూ ఉండటంతో ఇక మీరందరూ ఎంజాయ్ చేస్తూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని చెప్పేసేసి అవని పల్లవిని తీసుకుని లోపలికైతే వెళ్తుంది కదా. పల్లవిని తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా పల్లవితో ఏంటి నా భర్త నోట్లో నుంచి నిజాలు రావటం లేదని బాగానే ఎదురు చూస్తున్నట్టున్నావే అని అనగానే, ఆ డ్రింక్ తాగింది నా భర్త కాదు నువ్వే. నువ్వు మా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు మా ఇంటి దాకా వచ్చి మమ్మల్ని పిలిచి నీ చేతుల మీద హారతిచ్చి నీ చేతుల మీదుగానే ఇదంతా డెకరేషన్లు చేపించినప్పుడు నేను నీలా నీ పక్కన ఉన్న శ్రీయాలాగా తిక్కల దాన్ని కాదు. నువ్వంటే ఏంటో నాకు బాగా తెలుసు. అందుకోసమే నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నానమ్మా పల్లవి. ఆ తర్వాత నా భర్తకి డ్రూ జ్యూస్లో నువ్వు లిక్విడ్ ఇవ్వటం ఇదంతా చూశాను. కానీ అది నా భర్త తాగలేదు, నువ్వే తాగావు అని అనగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పటిదాకా మాట్లాడుతున్న పల్లవి కాస్త అక్క అక్క అని అంటూ ఉంటే, అవునే అక్కను కాబట్టే నలుగురిలోనూ లేకుండా ఇక్కడికి తీసుకొని వచ్చా నిన్ను, ఇప్పుడు మాట్లాడవే, ఇప్పుడు మాట్లాడు అని అనగానే, ఏ అవని, నిన్ను నిన్ను ఎంత తొక్కాలి అనుకున్నానే, కానీ నన్ను ఇంకా ఇంకా ఇది చేస్తావా? అసలు అత్తయ్య గారి మీద అటాక్ చేసి శారీ మార్చుకొని వెనక నుంచి నువ్వే అన్నట్టుగా నమ్మించి నిన్ను ఇంటి నుంచి గెంటిచ్చేసినట్టు చేశానే. అయినా నువ్వు అత్తయ్య మనసును గెలుచుకుంటూనే వచ్చావు. అంతెందుకు, ఈరోజు నీ భర్త ఉద్యోగం సద్యోగం లేకోకుండా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర జాబ్ చేస్తున్నాడంటే దానికి కారణం నేను, మా నాన్నే. ఎంతో ప్లాన్ చేసి ఇక అక్షయ్ బాబు గారి కంపెనీ కొలాప్స్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసిందే మేము. కానీ ఈరోజు ఆ ఎండీ చేత ఇంటికి తీసుకొని వచ్చి మీరిద్దరూ సంతోషంగా ఉంటారా? ఎన్ని ప్లాన్లు వేశాను, ఒకటా రెండా? ఇక నీ మీద నీ మీద నీ తమ్ముడి అసహించుకోవాలని వాళ్ళకి ఎన్నో ఎన్నో మంచి మాటలను చేసినట్టు నటిస్తున్నాను. కానీ ఇదంతా కూడా నువ్వు నన్ను ఇంకా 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 ఇది చేస్తున్నావు, కానీ నేను ఎక్కడా సక్సెస్ అవ్వటం లేదే అని చెప్పేసి శ్రీ అని అడ్డు పెట్టుకోవటం, ఇక వాళ్ళ అత్తయ్య మీద అటాక్ చేయటం, అక్షయ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇక పతనం అయిపోయేటట్టు వాళ్ళ నాన్నతో కలిసి చేతులు కలపటం, ప్రణతిని భరత్ని అడ్డు పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చెప్పేస్తుంది మన అవనీకో జ్యూస్ తాగేసిన పల్లవి అయితే. మన పల్లవి పల్లవి చెప్పేస్తుంది కదా. ఇక అవని అయితే చాలా తెలివితేటలతోటి ఈ అవకాశానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను చేజార్చుకునేదే లేదు అని చెప్పేసి తన మొబైల్లో భద్రంగా వీడియో అంతా కూడా రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక చివరాఖరికి పల్లవి ఒక్కసారిగా కుప్పకూలిపోయి చైర్లో అయితే కూర్చొని డైనింగ్ టేబుల్ మీద అయితే పడుకుని పోతుంది కదా. ఇది కదా నాకు కావాల్సింది, ఇక నుంచి ఈ వీడియోని ఒక్కటి చూపిస్తే చాలు, ఈ ఇంట్లో నువ్వు తోక ముడుచుకొని ఉంటావే అని చెప్పేసి అవని అయితే అనుకుంటూ ఉంటుంది. అవని ఏమో పల్లవిని అంత కోపంగా తీసుకుని వెళ్ళటం భరత్ అయితే చూస్తాడు. ఇదేంటి అక్క పల్లవి అక్కను అంత కోపంగా లోపలికి తీసుకుని వెళ్తుంది, అసలు ఏం చేయబోతుంది అని చెప్పేసి భరత్ కూడా అక్కడ దాకా వెళ్ళి ఆ తర్వాత పల్లవి యొక్క నిజస్వరూపం తెలుసుకొని షాక్ అయిపోతాడు. అంటే పల్లవి సిస్ నన్ను అడ్డు పెట్టుకొని ఈ ఇంట్లో ఇంత పెద్ద ప్రమాదం జరిపించాలి అనుకుంటుందా? ఇప్పటిదాకా నేను పల్లవి అక్క నిజమైన ప్రేమను చూపిస్తుంది మంచిది అనుకున్నాను, కానీ ఇంత కుటుంబాన్ని నాశనం చేస్తుందని అస్సలు అనుకోలేదు. కాబట్టి రేపటి నుంచి ఆవిడ ఇంతకాలం ఎలా అయితే మంచిగా నటిస్తుందో నేను కూడా అలానే మంచిగా నటిస్తూనే ఈ ఇంటిని ఈ ఇంటిని నా అక్కని కాపాడుకోవాలి. నేను అనవసరంగా పల్లవి సిస్ని నమ్మేశాను అని చెప్పేసి భరత్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఫ్యామిలీ ఫంక్షన్లో ఇక మేడం అయితే ఇక ఈ టెన్ ఇయర్స్లో మీ మధ్య వచ్చిన మనస్పర్ధలు, మీ మధ్య వచ్చిన బాండింగు ఇవన్నీ కూడా ఒకరి గురించి ఒకరు, భర్త గురించి భార్య, భార్య గురించి భర్త గొప్పగా చెప్పుకోవాలి అనటంతో అవని తన భర్త గురించి చాలా గొప్పగా చెప్తుంది. ఆ తర్వాత అక్షయ్ కూడా చెప్తాడు, మీ జంట ఎప్పటికీ కూడా ఇలానే కలిసిమెలిసి ఉండాలి, ఎవరి దిష్టి తగలకూడదు, ఆఫీస్లో మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం లేదు అని చెప్పేసేసి గీత చెప్పింది. కానీ మిమ్మల్ని చూస్తుంటుంటే నాకు కొంచెం కూడా అనుమానమే రావట్లేదు, మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్, రేపొద్దున్న ఆఫీస్కి వెళ్ళి గీతకే వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పేసి అంటూ ఉండటంతో ఇక అందరూ కూడా హ్యాపీగా పాటలు పాడుతూ డ్యాన్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ అవని అక్షయ్ కూడా ఒకరికొకరు డ్యాన్స్ వేసుకుంటూ కేక్ కట్ చేపించి హ్యాపీగా కలిసిమెలిసి అందరూ కూడా పార్టీ అయితే జరుపుకుంటారు. ఇక ఇది ఫ్రెండ్స్ పార్టీ ముగుస్తుంది, మార్నింగ్ అవుతుంది. మునుపటిలానే అవని మళ్ళీ ఆ ఇంట్లో దీపారాధన చేసి అందరికీ హారతిస్తుంది. అవని చేతి కాఫీ గురించి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. మరోపక్క పల్లవి వచ్చి తల తిరిగిపోతుంది, నా తలంతా పట్టేసినట్టు ఉంటూ ఉంటుంది అని అంటున్న పల్లవికి ఒక్కసారిగా అవని వెళ్ళి గదిలోకి వెళ్ళి నువ్వు రాత్రి చేసింది చూపించమంటావా అని తన వీడియో తనకే చూపించి, ఇక నుంచి నువ్వు ఏదైనా చేసావే అనుకో, తోక జాడిచ్చావే అనుకో, నీ తోక కట్ చేపించే తోక కట్ చేపించేది నా దగ్గర ఉంది, గుర్తు పెట్టుకో అని పల్లవిని ఇక కుక్కిన పిల్లిలా పడుండమని చెప్తుంది. పల్లవి అయితే రెచ్చిపోవటానికి వీడియో చూపించడంతో మళ్ళీ సైలెంట్గానే ఉంటుంది. ఇదేంటిది, అది చేసేస్తాను ఇది చేసేస్తాను అనుకున్న పల్లవి అవని అక్క వచ్చేసరికి కుక్క పిల్లలాగా సైలెంట్గా తోక ఊ తోక ఊపుకుంటూ ఉంటుంది తప్ప ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. అమ్మో, ఈ పల్లవితో పెట్టుకుంటే అస్సలు కరెక్ట్ కానే కాదు, ఎప్పుడు ఎలా ఉంటుందో నాకైతే తెలియటం లేదు అని చెప్పేసేసి ఇక మన శ్రీయ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. వాళ్ళ నాన్న ఉన్ను పల్లవినే చేశారు కదా, వాళ్ళ నాన్న చేతిలో కూడా తప్పు జరిగింది కాబట్టి అవని మళ్ళీ తన భర్తకు తన కం కోల్పోయిన కంపెనీ తిరిగి వచ్చేటట్టుగా ఏ విధంగా ప్లాన్ చేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.